మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. ఒక చారిత్రాత్మకమైన కట్టడం దగ్గరకు వచ్చామండి మనం. ఎక్కడ అనుకుంటున్నారా? ఓరుగల్ అంటేనే మనకి చాలా వరకు గుర్తొచ్చేది ఎన్నో కట్టడాలు, ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలు ఉంటాయి. అలాంటి కాకతీయుల సామ్రాజ్యంలో ఓరుగల్లు నగరంలో ఒక రహస్య బావి ఉంది. అది ఎక్కడ అనుకుంటున్నారా? చాలా వరకు తెలుసండి కొంతమందికి, కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారికి మాత్రం చాలా వరకు తెలియని ఒక ప్రదేశము రహస్య బావి. పేరులోనే ఉంది రహస్యమని. అయితే కాకతీయుల కాలం నాటి ఈ బావి అప్పటి రుద్రమాదేవి గారి ఏకాంత వేళ కోసం కట్టిన ఈ బావినిగా పేర్కొంటారు. అయితే చరిత్రలో అయితే దీనికి ఒక మంచి గుర్తింపే ఉందని చెప్పాలి. పోను పోను మాత్రం గుర్తింపు తగ్గిపోయింది. అసాంఘిక కార్యక్రమాలకు మాత్రమే ఇది చోటవుతుంది ఈ రోజులలో. అయితే ఒకప్పటి దీని చరిత్ర ఏంటి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము మేము. అయితే తెలుసుకున్న ప్రకారం చూస్తున్నట్టయితే ఇదంతా కూడా మూడు అంతస్తుల బావి. మూడు అంతస్తులుగా ఎలా ఉంది అంటే, ఒక అంతస్తు మొత్తం కూడా రుద్రమాదేవి గారి స్నానాని కోసం కేటాయించిన అంతస్తుగా, రెండవ అంతస్తు దుస్తులు మార్చుకోవడానికి, మూడవ అంతస్తు పూజా కార్యక్రమాలు చేయడానికి అన్నట్టుగా ఈ మూడు అంతస్తుల చారిత్రాత్మక కట్టడాన్ని అయితే కట్టారు. అయితే ఇక్కడికి రుద్రమాదేవి గారు ఎలా వచ్చారో తెలుసా అండి? ఒకప్పుడు బావి, సొరంగ మార్గాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేవి. అయితే ఓరుగల్లు ప్రాంతాల్లో కూడా వేయి స్తంభాల ఆలయం కానీ, ఖిలా వరంగల్ కోట కానీ మీకు తెలిసిందే. అక్కడి నుంచి రహస్య సొరంగాల మార్గాలు ఇక్కడికి ఉండేవంట. అంటే బయట ప్రపంచానికి తెలియకుండా రుద్రమాదేవి అక్కడి నుంచి ఆ సొరంగ మార్గాల ద్వారా ఇక్కడికి చేరుకుని ఏకాంత వేళ గడిపి మళ్ళీ కూడా ఆ కోటలకే కానీ వేయి స్తంభాల గుడికే కానీ వెళ్ళేదంట. ఆ సొరంగ మార్గాలు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి అని అయితే అంటుంటారు. ఇది మొత్తం కూడా చూపించడం కోసం మిమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చాను. మనం ముందుకు వెళ్ళి చూద్దాం అసలు ఈ కట్టడం అంతా ఎలా ఉంది, అసలు దేంతో ఇదంతా కూడా కట్టారు, ఎలా నిర్మించారు మొత్తం కూడా అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం రండి. కాకతీయ సామ్రాజ్యంలో ఉండే ప్రతి ఒక్క కట్టడానికి కూడా గుర్తింపు వెనకాల ఎన్నో కారణాలు ఉంటాయండి. అయితే వాళ్ళ కట్టడంలో కూడా ఒక విభిన్న ఆకృతులు అయితే ఉంటాయి. అదే తరహాలో ఇక్కడ మెట్ల బావి దగ్గర కూడా మీరు చూడొచ్చు, విభిన్న తరహాలో ఉన్నాయి. ఈ ఏనుగులు కూడా ఇట్లా స్వాగతం పలుకుతున్నట్టు ఈ శిల్పాలు చూడండి. ఆ రుద్రమాదేవి గారి ఏకాంత సమయం కోసము ఈ ఈ మెట్ల బావిని అయితే రూపొందించారని చెప్పాను కదా. అయితే ఆమె తరహాలోనే కొన్ని శిల్పాలు అయితే ఇక్కడ పొందుపరిచారని చెప్పాలి. చూడొచ్చు, ఒక డోలు వాయిస్తున్న శిల్పం కానీ, ఈ చెక్కడం కూడా ఆ శిల్పి గొప్పతనం అని చెప్పాలి. తోరణం చూడండి, పైన ఒక తోరణం వచ్చింది, కింద శిల్పాలు ఉన్నాయి. ఈ స్తంభాలు, స్తంభాల మీద కూడా కొన్ని ఆకృతులు కనిపిస్తున్నాయి. మన చారిత్రాత్మక కట్టడాలు ప్రతి ఒక్క దగ్గర కూడా ఇలాంటి గుర్తులు చాలా వరకు ఉంటాయి. మొత్తం మీద కాకతీయ సామ్రాజ్యంలో అయితే ఇలాంటి వాటికి గొప్ప పేరే ఉందని చెప్పాలి. ప్రతి కట్టడంలో కూడా వారి కట్టడం అని తెలిసేలాగా వారి శిల్పకళ ఉంటుందని చెప్పాలి. మీకు చెప్పిన విధంగా ఇదంతా కూడా మూడు అంతస్తుల భవనం అండి. అంటే మెట్ల బావి అనుకోండి. ఈ మూడు అంతస్తులో కూడా ఇదంతా కూడా రాతి కట్టడం. రాయి ఎంత పటిష్టంగా ఉంది అంటే పైన ఇప్పుడు మాత్రము కొంచెం కొన్ని రినోవేషన్స్ అయితే జరిపారు, కానీ ఇది కా ఈ మొత్తం లోపల కట్టడం మాత్రం అప్పటి కాలం నాటిదే అని చెప్పాలి. రాయి అదంతా కూడా పేర్చి కట్టిన ఒక ఆకారం లాగా, ఒక నిర్మాణం లాగా ఇది అయితే ఉంది. అయితే ప్రతి అంతస్తులో కూడా ఈ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నలభై రెండు స్తంభాలు ఉన్నాయండి. మీరు చూడొచ్చు, మొత్తం కూడా ఒక రౌండ్ షేప్లో వచ్చింది. ఇదంతా కూడా ఈ రాతి స్తంభాలు అనేవి నలభై రెండు స్తంభాలు ఉన్నాయండి మధ్యలో ఈ స్తంభాకారంలో ఉన్నవి. మరి దానికి ఒక మరి చరిత్ర ఉందేమో కానీ ఈ ప్రతి అంతస్తులో కూడా నలభై రెండు స్తంభాలు అనేది వీళ్ళు ఏర్పాటు చేశారు. ఈ రౌండ్ షేప్లో ఉందండి మొత్తం కూడా. ఒక రౌండ్ లాగా తిరగొచ్చు మనం బావి చుట్టూరా. ఇక్కడ మీకు ఇక్కడ నిలబడితే కూడా ఈ బావి కనిపిస్తుంది. అటు చూస్తే మీకు విజువల్స్లలో లోపల మొత్తం కూడా చెత్త పేరుకుపోయింది. హైదరాబాద్లో ఉన్న ఒక మెట్ల బావిని రీసెంట్గా రెనోవేషన్ చేశారు. ఎంతో చక్కగా తీ తీర్చిదిద్దారు. కొన్ని కోట్లు పెట్టి దాన్ని కూడా రినోవేషన్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ పునర్జన్మనిచ్చారని చెప్పాలి. అదే తరహాలో వరంగల్లో కూడా దీన్ని కూడా మంచిగా డెవలప్ చేస్తే మన చరిత్రలో ఒక భాగమైన ఈ మెట్ల బావిని కూడా మన పూర్వ తరాలు కూడా, అంటే పూర్వ తరాలు మనకిచ్చిన ఈ ఈ మెట్ల బావిని మన ముందు తరాలకు కూడా చూపించే భాగ్యం దక్కుతుందని చెప్పాలి. ఇదంతా జరగాలంటే కేవలం ప్రభుత్వం ద్వారానే ఇది జరుగుతుంది. ఆ మంచిగా దీన్ని తీర్చిదిద్దొచ్చు. అంటే ఇప్పటికే కూడా చూడొచ్చు, బావిలో అంతా కూడా చెత్త పేరుకుపోయి ఉంది. ఇదంతా క్లీన్ చేసి మొత్తం కూడా రెనోవేషన్ జరిపించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పాలి. వాటర్ అయితే ఉన్నాయి, కానీ ఎంత లోతు ఉంది, ఎలా ఉంది అనేది అయితే ఇంకా మనకు తెలియదు. మనతో పాటు ఇక్కడ నివాసం ఉండే కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. వారిని అడిగి తెలుసుకుందాము అసలు దీని చరిత్ర గురించి వాళ్ళకు ఏమ ఎలా ఐడియా ఉంది ఏంటనేది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, విక్రమ్ చారి, ఇక్కడే ఉంటాం మేడం.
ఇక్కడే ఉంటారా మీరు? ఓకే, అంటే దీని వెనక హిస్టరీ ఏంటండి?
ఇది రాజుల కాలం నుంచి ఉంది అనేది. మన ఝాన్సీ రుద్రమాదేవి తను బయటికి తెలియకుండా ఉండడానికి అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి ఇక్కడ ఖిలా వరంగల్ నుంచి వెళ్ళి ఇందులోకి మెట్ల బావి వరకు అండర్ గ్రౌండ్ ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళి వేయి స్తంభాల గుడి వరకు ఉంది. ఇక్కడ జలస్థానం చేసేసి ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి వేయి స్తంభాల గుడికి దర్శనానికి వెళ్ళిపోయేది. అందులో నుంచి మళ్ళీ అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి రా కోటకి వెళ్ళిపోయేది ఉండేది.
ఇది ఖిలా వరంగల్ కోట, ఖిలా వరంగల్ కోట.
అంటే కోట అంటే ఖిలా వరంగల్ సార్? రైట్.
ఇది తను అప్పటి నుంచి వెళ్ళి ఇది ఒక ఒకటి స్నానం చేయడానికి, ఒకటి బట్టలు ఒక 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 బట్టలు మార్చుకోవడానికి, ఇంకోటి ఇక్కడ పూజ పూజ కానీ జపం కానీ చేయడానికి ఇంకొక అంతస్తు.
మార్చుకోవడానికి.
ఇది మూడు అంతస్తుల బావి. ఇంకా లోపల ఉంది అని అన్నారు కానీ ఇది ఇక్కడ మనకు తెలిసిన వరకు అయితే ఇక్కడ వరకే ఉంది. తను లోపల నుంచి అండర్ గ్రౌండ్ నుంచి వచ్చేసి అండర్ గ్రౌండ్ నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ కోటకి వెళ్ళిపోయేది, ఖిలా వరంగల్ కోటకు. చాలా పాత బావి, ఎంత బాగుంటుందంటే ఇప్పటి వరకు ఎంత ఎండలు వచ్చినా కూడా నీరు లేదు అన్నది లేదు, ఇంకా ఊట రావటమే జరుగుతుంది. నీరు కానీ చాలా తీయగా ఉంటుంది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. అంది ఎంత బాగుంది అంటే ఇంత ఇంకొద్దిగా డెవలప్ చేసేసి ఇంకా ఇంకా అప్డేట్ చేస్తుంటే ఎక్కడి నుంచో వస్తుంటారు. చాలా వరకు చాలా మంది వచ్చారు. ఎన్ని వారం ఆదివారం వచ్చిందంటే జబ జిబ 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 అని ఉంటుంది. ఫారినర్స్ కూడా చాలా మంది వచ్చారండి, చాలా వరకు వచ్చారు. ఇప్పటి వరకు చాలా టీవీ ఛానల్స్ వస్తుంది. ప్రతి ఒక్కరు ఫోటో షూట్కి కూడా, పెళ్ళిళ్ళ ఫోటో షూట్కి కూడా ఇంత ఈ రాజుల కాలం అనేది ఉట్టి పడుతుంది అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయ్యేవారు కూడా ఫోటో షూట్కి వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు కిందికి అని అదని చాలా బాగుంది. ఇక్కడ ధనమైసమ్మ కూడా ఎంత పవర్ఫుల్ అంటే మీరు ఒకసారి ఇది మీరు కూడా దర్శనం చేసుకోండి. కోరుకున్నది పక్కా జరుగుతుంది. అది అది చాలా వరకు మాకు జరిగింది, మేము అనుకోకుండా ఎన్నో మొక్కుకున్నాం, జరిగింది. ఇంకొద్దిగా డెవలప్ చేయాలని, ఇంకొద్దిగా నీట్గా కానీ ఇప్పుడు హైదరాబాద్లో చేశారు, అది అది చూస్తే హైదరాబాద్లో చేశారు, అది చూస్తే ఎంత అద్భుతంగా చేశారంటే చాలా బాగా చేశారు. అది మేము కూడా ఇది ఏం కోరుకుంటున్నామంటే ఇంకొంచెం నీట్గా చేసి కలర్స్ వేసేసి ఇంకా ఇంకా చాలామందికి తెలిసేటట్టు ఈ సుమన్ టీవీ ద్వారా తెలియాలని మేము చాలా కోరుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, అయితే ఈ రాతి స్తంభాలతో కట్టిన ఈ బావిలో మూడు అంతస్తులు అని చెప్పాను కదా, అవి చూపిస్తాను మీరు చూడండి. ఆపోజిట్లో మనం ఎంటర్ అయిన ఆ దారి ఫస్ట్ అంతస్తు, మొదటి అంతస్తు, అండ్ రెండవ అంతస్తు మధ్యలో ఉంది, మూడవ అంతస్తు. కాకపోతే ఇప్పుడు మనకు వెళ్ళడానికి వీలయ్యేది ఓన్లీ మొదటి అంతస్తే. నేను ఇప్పుడు మొదటి అంతస్తులోనే ఉన్నాను. మరి రెండవ అంతస్తుకు మూడవ అంతస్తుకు దారి ఎక్కడ ఉందనేది మాత్రము మనకు తెలియదు. అదంతా కూడా చెప్పాను కదా, రహస్య బావి అని చెప్పి రహస్యంగానే ఉంది ద్వారం అని అయితే ఇక్కడ వాళ్ళు అంటున్నారు. అది ఏ రకంగా ఉందనేది అయితే తెలియదు. కాకపోతే చరిత్ర ప్రకారం చూసుకున్నట్టయితే ఆ సొరంగ మార్గాలను మాత్రమే యూజ్ చేసేది రుద్రమాదేవి అని చెప్పి అయితే అంటున్నారు. శిల్పకళ అయితండి ఇక్కడ ఈ చిన్న చిన్న స్తంభాలకి కూడా విపరీతంగా ఉన్నాయి. అంటే శిల్పాలు కానీ ఏదైనా చెక్కడం కానీ ఎక్కడ ఎక్కడ చూసుకున్నా ఉన్నాయి. మీరు ఆ కార్నర్లో చూడొచ్చు, బావికి కార్నర్లో మొదటి అంతస్తు, అక్కడ కూడా చెక్కారు చూడండి. ఇదంతా కూడా అంటే మనకి కొన్ని సినిమాలలో ఫ్యాంటసీ మూవీస్లో ఎలా ఉంటాయంటే అండి, ఏదో ఒక స్తంభాన్ని కదిలిస్తేనో లేదంటే ఏదైనా ఒక రాయిని కదిలిస్తే మూవ్ అయిపోయి ఒక సొరంగం అనేది దారి దారి అనేది ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ఎలా ఉందనేది అయితే తెలియదు, కానీ ఈ రాయిలు మాత్రం పటిష్టంగా ఉన్నాయని చెప్పాలి.
ఈ మార్గం అంతా కూడా ఒక మెట్ల దారిలానే మాత్రమే ఉంది, అంతస్తుల లాగా మాత్రమే ఉంది. కాకపోతే ఎక్కువగా అసాంఘిక కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయని అయితే అంటున్నారు. ఇప్పుడు మీరు విజువల్స్లలో కూడా చూ చూడొచ్చు, రెండంతస్తుల దగ్గర మొత్తం గాజు పెంకులు పడి ఉన్నాయి. చాలా వరకు ఇక్కడికి మద్యం తాగడానికి అలా వస్తుంటారు, ఎక్కువగా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి అట్లాంటివి అని అయితే చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. మరి పోను పోను ఎంతవరకు డెవలప్ అవుతుంది అనేది అయితే చూడాలి. ఇక్కడ చూసారా, నేను రెండో అంతస్తు దారి దగ్గర ఉన్న మెట్ల దారి దగ్గర సైడ్లకి ఒక పద్మ పుష్పము, స్తంభము, పుష్పము, స్తంభము అట్లా చెక్కేశారు. ఈ చెక్కిన ఈ రాయి ఇది ఉంది కదా, ఇది మళ్ళీ నల్ల రాతితో చెక్కారు. మనకి ఈ కట్టడం అంతా కూడా ఒక ఎత్తు అయితే మధ్య మధ్యలో ఇలాంటి శిల్ప సంపద అయితే అద్భుతంగా ఉందని చెప్పాలి. అంటే ఇప్పుడు ఎవరు వాడకం లేక, ప్లస్ ఇక్కడ ఎవరు చూసుకునే వాళ్ళు లేక అనుకుంటా చాలా డస్ట్తో ఉంది. కానీ అసలు చూస్తే మాత్రం మొత్తం క్లీన్ చేస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఈ కట్టడం అంతా కూడా. ఇంత చిన్న వాటిలలో కూడా చూడండి అప్పటి శిల్పుల ఆ నైపుణ్యం ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఆ స్తంభాన్ని ఇంత మినియేచర్ అంటారు కదా ఈ కాలంలో, ఆ మినియేచర్ కళ అయితే తెలుస్తుంది దీంట్లో, అంత బాగుంది చెక్కడం మాత్రం. ఇంకా ముందుకు వెళ్దాము. ఈ మెట్ల ద్వారానే రెండవ అంతస్తుకు వెళ్ళాలంట. కిందకి వెళ్తే రెండవ అంతస్తుకు దారి లేకపోవచ్చు, కానీ మూడవ అంతస్తు ఏదైతే బావి ఉంటుందో ఆ చివరి వరకు వెళ్ళొచ్చంట. చూద్దాము ముందుకు వెళ్ళైతే. మెట్లలో ద్వారి దారి ద్వారా రెండు మూడవ అంతస్తులకు వెళ్తున్న కొద్దీ ఇక్కడ చూడండి సైడ్కి మీకు ఇంతకుముందు చూపించాను కదా పద్మాలు, స్తంభాలు, సేమ్ అలా ఇక్కడ శిల్పకళ. ఇందులో ఈ శిల్పకళలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఆడ మనిషి ఇలా ఊయలూగుతున్నట్టు, చుట్టూతా ఒక ఆభరణంలాగా ఒక ద్వారము కింద ఇక్కడ ఊయల్లాగా ఉంది. మొత్తం పైనంతా తోరణంలాగా ఉంది. చాలా ఉందండి ఈ కళలో అయితే తెలుసుకోవాల్సినవి. కాకపోతే చాలా వరకు డ్యామేజ్ అయితే ఉంది, కొన్ని కొన్ని పార్ట్స్ అయితే ఊడిపోయి ఉన్నాయని చెప్పాలి. కొన్ని ఏళ్ళ చరిత్ర ఉన్నది ఇది, ఇప్పుడు మరుగున పడుతుందనే చెప్పాలి. అయితే మొదటి అంతస్తులో మనము ఎక్కిన ప్లేస్ దగ్గర నుంచి అక్కడ ఫస్ట్ అంతస్తులో మీకైతే మొత్తం కూడా రాతి స్తంభాలతో చూపించాం కదా. ఈ రెండవ అంతస్తు ఏదైతే ఉందో ఈ మెట్ల మార్గం, అంటే ఇప్పుడు పక్కన ఈ మెట్లు దిగుతున్నప్పుడు ఆ ప్రదేశంలో ఉన్న ఈ పక్కన ప్లేస్ అంతా రెండవ అంతస్తు కిందకే వస్తుంది. ఈ వెనకాల ఏముంది, ఇక్కడి నుంచే సొరంగ మార్గం ఉందా, మరి ఇక్కడ వాస్తవులు చెప్పిన ప్రకారం, చరిత్ర చెప్పిన ప్రకారం చూసుకున్నట్టయితే ఈ ఈ వెనకాల ఉండే దారి ద్వారా మాత్రమే రుద్రమాదేవి గారు రావడానికైతే ఆస్కారం ఉంది. ఎక్కడ బయట కూడా మనకి ఎలాంటి మార్గం లేదు ఈ రెండవ అంతస్తుకు. ఈ రెండవ అంతస్తులకు చేరుకున్న రుద్రమాదేవి గారు పైన అంతస్తుకైనా కింద అంతస్తుకు బావికైనా చేరడానికి వీలుంటుంది.
ఇక్కడ నుంచి వెనకాల ఏదైనా రూమ్స్ కానీ లేదంటే సొరంగ మార్గం కానీ ఉండి ఉంటుంది అనేది అయితే ఇక్కడ వాళ్ళ కల్పన. మేము కూడా అదే చూపించే ప్రయత్నం చేస్తున్నాం మీకు. ఎందుకంటే ఇటువైపు చూసుకున్నట్టయితే రెండవ అంతస్తుకి ఓన్లీ ఒక బేస్మెంట్ కనిపిస్తుంది చూడండి. ఇది ఈ గోడ, ఈ పరారి గోడలాగా ఉన్న ఈ గోడ మాత్రమే మనకు కనిపిస్తుంది. అవతల వైపు పైనుంచి చూస్తే ఏదో మనకి అక్కడ ఎలా ఉందో దారి, ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో దారి, అలాంటి దారి కొంచెం దూరం వరకే కనిపిస్తుంది. తర్వాత మాత్రం ఎట్లా ఎటువైపు నుంచి చూసినా కూడా ఈ రెండవ అంతస్తుకు సంబంధించిన ఏరియా అయితే విజిబుల్ అవ్వదు. ఈ రెండవ అంతస్తు చుట్టూ చుట్టూతా ఉన్న ఏరియా అయితే మనకి ఎటు నుంచి చూసినా కనిపించదు. అంటే దీని వెనకాలే ఏదో రహస్యం ఉంది అని అంటుంటారు. కింద మనకి బావి ఉంది, మొత్తం కూడా వాటర్ బావి. కిందకు వెళ్దాము. చూసారుగా, మొత్తానికైతే రహస్య బావి దగ్గరకు వచ్చేసాము. ఇదే ఆ బావి. ఎంత గ్రీన్ కలర్లో ఉందంటే చెత్త చెదారం మొత్తం పేరుకుపోయి ఒక రకమైన కలర్ వచ్చేసిందని చెప్పాలి. చెత్త కూడా చాలా వరకు పైన కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా చాలా నీట్గా చేయాల్సిన అవసరం అయితే ఉంది. పోను పోను ఏమైనా డెవలప్మెంట్ జరిగితే కానీ దీనికి పూర్వ వైభవం అయితే రాదు. మొత్తానికి ఈ మూడవ అంతస్తులో మాత్రం ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ కూడా అంట అండి, ఏ కాలమైనా కూడా దీంట్లో నీళ్లు ఉంటాయంట. మొత్తం పైన అయితే ఓపెన్ ప్లేసు మీరు చూస్తున్నట్టయితే ఆ సూర్యరశ్మి అంతా కూడా పడుతుంది. ఇంత ఎండల కాలంలో కూడా ఇది ఎప్పుడూ కూడా నిండుకున్నట్టో లేదంటే తగ్గినట్టో కనిపించదు అని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు. దీని వెనకాల ఆ రహస్యం ఏంటో తెలియదు మరి, అందుకే కావచ్చు రహస్య బావి అని వచ్చింది పేరు. ఇక్కడ మొత్తం బావి తవ్వినప్పుడున్న ఈ పక్కన అవశేషాలు అయితే మొత్తంగా అలాగే ఉన్నాయి, కానీ చుట్టూ కట్టడం అయితే రాతి కట్టడాన్ని అయితే కట్టారు. చూసారు కదండి, పురాతన కట్టడమైన మెట్ల బావిని దగ్గరుండి మీకు అన్నీ కూడా చూపించాను. అయితే దీంట్లో ఉన్న మిస్టరీ ప్రకారంగా అయితే ఈ రెండవ అంతస్తులో ఏదుంది, ఎలాంటి దారి ఉంది అనేది అయితే ఎవ్వరికీ అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉంది. అయితే రుద్రమాదేవి గారు ఆ ఖిలా వరంగల్ కోట నుంచి కానీ వేయి స్తంభాల ఆలయం నుంచి కానీ స్వరంగ మార్గం ద్వారా ఆ రెండవ అంతస్తులో ఉన్న ఆ ఏరియాకి చేరుకొని తర్వాత మెట్ల బావిలో ఉన్న ఆ వాటర్తో స్నానం చేసి ఆ దుస్తులు మార్చుకోవడానికి ఆ రెండవ అంతస్తుని యూజ్ చేసేవాళ్ళంట. మళ్ళీ తిరిగి అక్కడి నుంచే వెళ్ళేవారని అయితే చెప్తున్నారు. ఏదేమైనా హైదరాబాద్ తరహా లాంటి మహానగరంలో ఇలాంటి మెట్ల బావి బయట అంతర్గతం కాకుండా ఉండడానికి బయటకి బహిర్గతం చేసిన తర్వాత దాన్ని ఎంతగానో డెవలప్ చేసింది గవర్నమెంట్. అదే తరహాలో ఇక్కడ వరంగల్లో ఉన్న ఈ మెట్ల బావిని కూడా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి డెవలప్మెంట్ అనేది అయితే తీసుకొస్తే చాలా అందమైన కట్టడాన్ని మన ముందు తరాలకైతే ఇవ్వచ్చని చెప్పాలి. ఇప్పటికే ఇక్కడ వారాంతరాలలో కూడా ఎంతోమంది సందడి చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్సే కావచ్చు, ఎలాంటి షూట్స్ అయినా కూడా సాంగ్ షూట్సే కానీ ఇలాంటి కట్టడం దగ్గర, మన చారిత్రాత్మక కట్టడం దగ్గర తీసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో మహానగరాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అందువల్లనే ఇక్కడ ఎక్కువగా కూడా వారాంతరంలో చాలా బిజీగా ఉంటుంది ఈ ప్రదేశం అనేది. మొత్తం మీద గవర్నమెంట్ చొరవతో ముందు ముందు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ జరగకుండా డెవలప్మెంట్ పరంగా దీన్ని ముందుకు తీసుకెళ్తే, అలాగే ఈ ఈ వెనకాల రెండవ అంతస్తు వెనకాల ఉన్న ఆంతర్యం కానీ ఈ సొరంగ మార్గాల గురించి కూడా బయటికి తెలిస్తే బాగుంటుంది అనే ఒక ప్రయత్నంగా ఈ రోజైతే ఇక్కడికి వచ్చాము. మొత్తం మీద మన పురాతన కట్టడాన్ని అయితే మీ ముందుంచాము, ఈ మెట్ల బావిని. ఇదంతా కూడా శివనగర్ ఏరియాలో ఉందండి. వరంగల్ నుంచి మనం ఖమ్మం హైవేకి వెళ్తున్న తరహాలో ఉండే ఒక ఏరియా శివనగర్. ఆ శివనగర్ ప్రాంతంలో మైసమ్మ దేవాలయం పక్కనే ఈ మెట్ల బావి అయితే మనకి చాలా ఏళ్ల క్రితం నుంచి ఉన్న ఈ పురాతన కట్టడం అయితే బయటికి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. దాన్ని మీకు ముందుంచాము. ఇందులో ఎంత చరిత్ర ఉంది, మళ్ళీ ఆ సొరంగ మార్గాల ద్వారా ఎలా ఉండేది ఆ పూర్వకాలంలో అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ముందు తరాలకైతే చూపించాల్సిన బాధ్యత అయితే ఉంది.